అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, జ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే, మహిళలకు పంద్రాగస్టు కానుక. మహిళలకు ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి శ్రీకారం చుట్టబోతున్నాం. జూన్లో తల్లికి వందనం పథకం కూడా అమలు చేస్తాం. బడులు తెరిచిన వెంటనే ఎంతమంది పిల్లలు ఉంటే అందరి ఖాతాల్లోకి తల్లికి వందనం డబ్బులు జమ చేస్తాం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రాయలసీమను హరిత ఇంధన కేంద్రంగా, హార్టికల్చర్ కేంద్రంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. రాయలసీమ గడ్డపైన నేను పుట్టాను కాబట్టి రాయలసీమను అభివృద్ధి చేసి రతనాల సీమగా మార్చే బాధ్యత నాదేను. పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఉద్యాన పంటను కూడా సాగును ఎక్కువగా ప్రోత్సహిస్తామని చెప్పడం జరిగింది. మహిళా రైతు నుంచి అక్కడ కీరా దోశను కొనుగోలు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా రైతు బజార్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి. 175 నియోజకవర్గాలలో 175 రైతు బజార్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరూ భాగస్వాములు. కర్నూలు ప్రతి మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీంట్లో అందరూ భాగస్వాములు కావాలి అని ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సభలో చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించడం జరిగింది. ఏపీకి మీ ఆశీస్సులు అందించండి. శనివారం ఢిల్లీలో యువగళం పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీతో చిత్రం, మోడీతో లోకేష్ బాబు దంపతులు మరియు కుమారుడు దేవాంశ్. ప్రధాని మోడీకి మంత్రి లోకేష్ వినతి, నిరంతరం అండగా ఉన్నందుకు కృతజ్ఞతలు. కుటుంబంతో కలిసి మోడీ నివాసానికి పోవటం జరిగింది. 2 గంటల పాటు సమావేశాన్ని జరగటం కూడా జరిగింది. బ్రాహ్మణి దేవాంశకు ప్రధాని ప్రత్యేక ఆశీస్సులు ఇవ్వటం జరిగింది. యువగళం కాఫీ టేబుల్ బుక్ను ఆవిష్కరించడం కూడా జరిగింది. దేవాంశతో ముచ్చట్లు, కానుకగా చాక్లెట్లు. దేవాంశని చంద్రబాబు నాయుడు గారు తమ కాళ్ళ మీద కూర్చోబెట్టుకొని కొంచెంసేపు ముచ్చటించి బహుమతిగా చాక్లెట్లు అందించడం కూడా జరిగింది. ఈ సంఘటన కొంచెం ప్రత్యేక ఆకర్షణగా కూడా నిలిచింది. కాంగ్రెస్ను కాదని శశిధరూర్కు పట్టం, అఖిలపక్ష బృందంలో ఒకదానికి నేతృత్వం. మోదీ సర్కార్ సంచలన నిర్ణయం. మండిపడ్డ కాంగ్రెస్ నేత జైరాం రమేష్, కాంగ్రెస్లో ఉండటం వేరు, కాంగ్రెస్తో ఉండటం వేరు. అంటే శశిధరూర్ కేరళ నాయకుడు, కాంగ్రెస్లో అనేక సార్లు మంత్రి పదవిని అనుభవించినటువంటి శశిధరూర్ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్కు కొంచెం ఎడబాటుగా ఉంటూ కొన్ని మధ్యస్థంగా మాట్లాడుతూ బీజేపీకి దగ్గర అవుతున్నట్లు అనిపిస్తటం జరుగుతుంది. దాని వలన ఈ అఖిలపక్ష బృందాన్ని మధ్య అంటే ఈ పహల్గాం దాడిని జరిగిన తర్వాత ఇతర దేశాలతో భారతదేశం సంబంధాలు ఎలా ఉండాలి అనే విధానం పైన ఒక బృందాన్ని, అఖిలపక్ష బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ అఖిలపక్ష బృందంలో కాంగ్రెస్ వైపు నుంచి కాంగ్రెస్ ఇచ్చినటువంటి లిస్టులో కాకుండా శశి థరూర్ని నియమించడం జరిగింది. దీనివల్ల కాంగ్రెస్ నాయకత్వం మండిపడింది. మండిపడుతూ కాంగ్రెస్లో ఉండటం వేరు, కాంగ్రెస్తో ఉండటం వేరు అని కూడా వ్యాఖ్యానించడం జరిగింది. దౌత్య ప్రచారానికి ఎంపీలతో 7 బృందాలు, ఇండియా కూటమి నుంచి ముగ్గురికి నేతృత్వం. ప్రపంచవ్యాప్తంగా పాక్ ఎండగట్టడమే లక్ష్యం. ఈ ఈ ఈ యొక్క బృందం అంటే మొత్తం 7 బృందాలు. ఈ బృందాల యొక్క ముఖ్య కార్యాచరణ ప్రణాళిక ఏంటంటే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా పర్యటించి పాక్ చేసినటువంటి సంఘటనని, వాళ్ళ ఉగ్రవాద చర్యల్ని వివరించి పాక్ను ఒంటరి చేయటమే, ప్రపంచంలో పాక్ను ఒంటరి చేయటమే భారతదేశం యొక్క ప్రధాన లక్ష్యం. పాకిస్తాన్కు సైనిక రహస్యాల చేరవేత, సైనిక వైమానిక బేసుల వీడియోల చిత్రీకరణ, పాక్కు పంపుతున్న మహిళా యూట్యూబర్ అరెస్ట్, పలు రాష్ట్రాలలో నెట్వర్క్, 6గురి అరెస్ట్. హర్యానాకు సంబంధించిన ఒక అమ్మాయి జ్యోతి రాణి అనే ఒక అమ్మాయి యూట్యూబర్గా ఉంటూ పాకిస్తాన్లో పర్యటించిన తర్వాత అక్కడ ఉండే ఉగ్రవాదులతో లింకులు ఏర్పాటు చేసుకుని, ఐఎస్ఐ ఏజెంట్లతో లింకులు ఏర్పాటు చేసుకుని భారతదేశంలో ఉండే వైమానిక స్థావరాలు, సైనిక స్థావరాలు వాటి యొక్క రహస్యాలను రహస్యంగా చిత్రీకరించి ఢిల్లీలో ఉండే పాక్ హై కమిషనర్కి అందించడం జరుగుతుంది. హై కమిషనర్ అక్కడ ఉండే ఐఎస్ఐ ఏజెంట్లకి డైరెక్ట్ వాట్సాప్ ద్వారా కానీ లేదా మెయిల్ ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. ఎట్టకేలకు దీన్ని పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అమ్మాయితో కూడా కలిపి మొత్తం 6గురిని అరెస్ట్ చేయడం జరిగింది. సీజన్ వస్తున్న సరఫరా ఏది? రాయితీ విత్తన పంపిణీలో తాత్సారం. బడ్జెట్లో 240 కోట్లు కేటాయింపు, 40% కోత పెట్టాలన్న ఆర్థిక శాఖ, ఇంకా నిధులు విడుదల చేయని వైనం. విత్తన సరఫరాదారులకి గత ప్రభుత్వం 800 కోట్లు బకాయి, మళ్లీ అప్పు ఇచ్చేందుకు విముఖత, ఇండెంట్ పెట్టని వ్యవసాయ శాఖ. 7,715 గ్రూపులుగా సచివాలయాలు. భౌగోళిక పరిస్థితిని బట్టి గ్రూపింగు, ఉద్యోగుల వర్గీకరణ, జనాభాను బట్టి నియామకం. ప్రతి గ్రామ సచివాలయానికి ఒక ఏఎన్ఎం ఖచ్చితంగా ఉండాలి, ప్రతి వార్డుకి ఒక హెల్త్ శానిటేషన్ సెక్రటరీ ఖచ్చితంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరే ప్రధాన కుట్రదారులు. జగన్కు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సన్నిహితులు. ఈ ఇద్దరు ద్వారానే అసలు వ్యక్తికి మద్యం ముడుపులు. నెలకు 50 నుంచి 60 కోట్ల కమిషన్ల వసూలుకు పక్కా స్కెచ్.
స్కామ్ అమలుకు డిప్యుటేషన్పై వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, ధనుంజయ రెడ్డి సూచనతోనే వారిద్దరికీ కూడా కీలక పోస్టులు ఇవ్వడం జరిగింది. లిక్కర్ సంప్రదింపులు జరిపింది కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి నుంచి వీరికి ముడుపులు మూటలు. అంతిమ లబ్ధిదారులకు భారీ వాటా, వీరికి సొంత లబ్ధి. రిమాండ్ రిపోర్టులో వెల్లడించిన సిట్ అధికారులు. కస్టడీకి అనుమతించాలని కోర్టును కోరిన సిట్, రిమాండ్ను విధించిన కోర్టు, బెజవాడ జైలుకు తరలింపు. ఈ కృష్ణమోహన్ రెడ్డి, ఈ ధనుంజయ రెడ్డి ఇద్దరు కూడా, ధనుంజయ రెడ్డి అయితే ఇంకా సీఎం అనే లెవెల్లోనే అతని వ్యవహార శైలి కొనసాగింది. కొందరు పాత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా బయటపడి ధనుంజయ రెడ్డి యొక్క భాగోతాలను విమర్శించడం కూడా జరిగింది. అంటే ఇతను సీఎం లాగానే ప్రవర్తి, అంటే చీఫ్ సెక్రటరీ వచ్చినా కూడా ఇతను బాగా వెయిట్ చేయించేవాడు, అపాయింట్మెంట్ ఇచ్చేవాడు కూడా, అంత ఇదిగా ఇతను ప్రవర్తించాడు. ఎవరైనా ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ముందు ఇతనితో మాట్లాడి ఇతనికి నచ్చినైతేనే కొన్ని గంటల తర్వాత అయినా కూడా జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ లభిస్తుంది. ఇతనికి కానీ నచ్చకపోతే జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటు అసలు జరగదు. వీళ్ళు పరిధి దాటి కూడా అక్రమాలు చేశారు, వీళ్ళకి ఎటువంటి ముందస్తు అనుమతి కూడా అవసరం లేదని చెప్పడం జరిగింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ విచారణకు అనుమతి అక్కర్లేదు, ఇది సాధారణ కేసు కాదు. ప్రాసిక్యూషన్ 20 వరకు రిమాండ్, జైలులో పడక, దిండు, దుప్పటి సౌకర్యాలు కల్పించాలని కోర్టు ఆదేశం. ట్రంప్ నోట మళ్లీ జీరో టారిఫ్, భారత్ సుంకాలను 100 తగ్గించనుందని పునరుద్ఘాటన, గతంలోనూ తోసిపుచ్చిన భారత్. ఇతను మరొక కేఏ పాల్ లాగా ప్రవర్తిస్తున్న ట్రంప్. అదేవిధంగా తుర్కియాకు బ్యాండ్, ఆ దేశంలో భారతీయులు డెస్టినేషన్ వెడ్డింగులు పూర్తిగా రద్దు చేసుకోవడం కూడా జరిగింది. ఫలితంగా 770 కోట్ల మేర ఆదాయం కోల్పోయిన తుర్కియో దేశం. బెంగళూరు వస్త్ర వ్యాపారులు కూడా వస్త్రాలు దిగుమతి చేసే విధానాన్ని పూర్తిగా రద్దు చేసుకున్నట్టు కూడా తెలుస్తున్నది. దీనివలన తుర్కియాకు కొద్ది పెద్ద ఎక్కువగానే బ్యాండ్ పడ్డట్టు తెలుస్తున్నది. అంటే నిన్న పహల్గాంలో జరిగిన దాడికి మద్దతుగా, దాడికి ప్రతిఫలంగా భారత్ చేసినటువంటి దాడిలో, తర్వాత పాకిస్తాన్ వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఈ యుద్ధంలో తుర్కియో దేశం అనేది పూర్తిగా పాకిస్తాన్కి వంత పాడింది, మద్దతు తెలియజేసింది. తమ దేశాల నుంచి కొంత ఆయుధ సామగ్రిని కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్టయితే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్, అద్భుతాల ఒడిలో అందాల సడి. రామోజీ ఫిలిం సిటీ ప్రధాన ద్వారం వద్ద 108 దేశాల సుందరీమణులతో రామోజీ గ్రూపుల సంస్థ MD CH Kiran, film city managing director Vijayeshwari. ముడుపులు తీసుకుంది వాళ్ళిద్దరే.
చేరాల్సిన వ్యక్తులకు సొమ్ము వెళ్లేలా నిరంతర పర్యవేక్షణ. రాజకసరెడ్డి కార్యాలయానికి వెళ్లి తరచూ సమావేశాలు. ముడుపుల సొమ్మును వాహనాల్లోకి నింపి తిరుగు ప్రయాణం. ప్రతిరోజు రాజకసరెడ్డి ఆఫీస్కి ఈ కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ప్రతిరోజు తిరుగుతూ ఉండేవాళ్ళు. చూసేవాళ్ళు కూడా అర్థం కావట్లేదు, ఏందబ్బా ప్రతిరోజు వీళ్ళు వచ్చిపోతున్నారని. వాళ్ళు కార్లలో రావటం, డిక్కీలలో మూటలు వేసుకోపోవటం, ఆ మూటలు అనేది ఎక్కడ చేర్చాలో అక్కడికి చేర్చడం, ఇది వాళ్ళ పని. అదేవిధంగా ఆర్కిటెక్ట్ కావాలనుకున్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ను సన్మానించి జ్ఞాపికను అందజేస్తున్న బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ప్రతినిధులు. నాన్న కోరిక తీర్చడానికి న్యాయవాదినయ్యా. బాల్యం నుంచి నాలో రాజ్యాంగ నిక్షిప్తం. అంబేద్కర్ ఆలోచనలతోనే పెరిగా. జస్టిస్ నారీమన్, జస్టిస్ లావు నాగేశ్వరరావుల ప్రోత్సాహాన్ని మరవలేను. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సన్మాన సభలో సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.